తాండూరు డివిజన్లోని 5 పోలీస్ స్టేషన్ల పరిధిలోని ప్రజలందరికీ కూడా ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ రోజు పోలీసు వారి సూచనలు ఏమంటే, ప్రజలందరూ కూడా 31st రోజు నైటు పరిమితికి లోబడి మాత్రమే వాళ్ళు సంబరాలు చేసుకోవాలి. ఎక్కడ డీజేలు పెట్టడానికి చేయకూడదు. అట్లాగే మద్యం తాగి వాహనాలు నడపకూడదు. ప్రతి సంవత్సరం కూడా ఎక్కువ మంది ప్రజలు మన అన్ని చోట్ల కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మద్యం సేవించి వాహనాలు నడపడం ద్వారా వాళ్ళు యాక్సిడెంట్కి గురి కావడము, తర్వాత ప్రాణాలు కోల్పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ రోజు మేము డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ కూడా అన్ని చోట్ల నిర్వహిస్తాము. కఠినమైన శిక్షలు కూడా ఉంటాయి. వాహనాలు సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ సూచన ఏమంటే, ఎవరు కూడా మీరు ఇళ్లలోనే ఉండండి. రోడ్ల మీదకి రావడం, స్పీడ్ డ్రైవింగ్, ర్యాష్ డ్రైవింగ్ లాంటివి చేయకుండా ఉండాలి. మద్యం సేవించి వాహనాలు నడపకుండా ఉండాలి. పరిమితికి లోబడి మాత్రమే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకోవాలి.